pawan kalyan కి మరో ఘోర ప్రమాదం, షాక్ లో ఉంది ఇండస్ట్రీ. power star pawan kalyan కి మరి రోడ్డు ప్రమాదం జరిగిందని తాజాగా సమాచారం అందుతోంది. ఇంతకీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి ఏ ప్రమాదం జరిగింది, ఏం జరిగిందన్న విషయాలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి ఘోరంగా రోడ్డు ప్రమాదం జరిగిందని తాజాగా సమాచారం వస్తుంది. కానీ ఆయనకి ఏం రా-, ఏం కాలేదు. ప్రస్తుతం ఆయన చాలా హెల్తీగానే ఉన్నారు, ఇంకా హ్యాపీగానే ఉన్నారు. ఆయనకి సంబంధించిన విషయాల్లో ప్రస్తుతం కారుకి సంబంధించి యాక్సిడెంట్ జరిగిన మాట వాస్తవమే. కానీ ఫిజికల్గా పవన్ కళ్యాణ్ గారికి ఏ ప్రమాదం జరగలేదు. ప్రస్తుతం ఆయన విపరీతమైన ట్రావెల్ చేస్తున్నారు, పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పై వస్తున్నటువంటి ప్రచారం అంతా కూడా కేవలం మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నో మరి వైవిధ్యమైన విషయాల్లో ఆయన మీద జరుగుతున్నటువంటి కేవలం కల్పితాలు మాత్రమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు వార్తల్లో ఉండేటువంటి వ్యక్తి, ఆయన పేరు చెప్తే వార్తలు వచ్చేస్తాయి. కాబట్టే ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాలు కూడా ఎంతగానో సందడి చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కార్కి యాక్సిడెంట్ అయింది, కానీ పవన్ కళ్యాణ్కి ఏ ప్రమాదము జరగలేదు. కాబట్టి ఇవంతా కూడా కేవలం కల్పితాలు మాత్రమేనట. పవన్ కళ్యాణ్ కార్ అయితే కాస్త డ్యామేజ్ అయింది తప్ప పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా ఏ ఇబ్బంది కలగలేదనేది తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్ అవుతోంది. మరి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇప్పుడున్నటువంటి పొజిషన్లోంచి మంచి పొజిషన్లకి రావాలని, ఆయన జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా గెలిచి ఎమ్మెల్యేగా, మంత్రిగా, సీఎంగా కావాలని అభిమానులు కూడా ఎంతగానో కోరుకుంటున్నారు. తను అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని విషెస్ని అందిస్తున్నారు.